Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకొనుటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈ రోజు అంశము హేబేలు అర్పణ. లేఖన భాగము ఆది కాండము నాలుగో అధ్యాయము నాలుగు ఐదు వచనములు. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను లక్ష్యపెట్టలేదు. స్నేహితులారా, హేబేలు హృదయపూర్వకంగా సంతోషంగా శ్రద్ధగా దేవునికి అర్పణిచ్చినట్లు మనం చూస్తున్నాం. తొలిచూలను పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని దేవుని కోసము వేరు చేసి పెట్టాడు. ఏవి తొలిచూలను పుట్టినవో వాటిని గుర్తులు పెట్టుకొని వాటిలో కూడా మంచిగా క్రొవ్విన వాటిని దేవునికి ఇచ్చే వరకు కూడా జాగ్రత్త పడినట్లు ఈ వచనాల్లో మనం గమనించగలం. కాబట్టి దేవునికి ఇచ్చే విషయములో హేబేలు చూపిన శ్రద్ధ దేవునికి చాలా నచ్చిందండి. హేబేలును సృష్టించిన దేవుడే నిన్ను నన్ను కూడా సృష్టించాడు కదా. మనం దేవునికి ఇచ్చే విషయంలో అది ధనమే కానీ, ప్రథమ ఫలమే కానీ, కృతజ్ఞత అర్పణే కానీ, అది ఏదైనా సరే మనం ఎలాంటి హృదయంతో ఇస్తున్నామనేదే దేవుడు ప్రధానంగా చూస్తాడు. కానుకల పెట్టెలో రెండు కాసులు వేసినా ఆమె హృదయము దేవుడు చూసినట్లే దేవునికిచ్చే విషయంలో నీ నా హృదయాన్ని దేవుడు పరిశీలిస్తాడు. ఆమె తన దగ్గరున్న రెండు కాసులు మొత్తము దేవునికి ఇవ్వడములోనే తెలుస్తుంది ఆమె దేవుణ్ణి ఎంతగా నమ్మిందో. దేవుడు తనను పోషిస్తాడన్న నమ్మకం లేకపోతే ఆమె ఒక కాసు వేసి ఇంకొక కాసు తన పోషణ ఉంచుకునేది కదా. కానీ ఆమె దేవునికి తన దగ్గరున్న రెండు కాసులు ఇవ్వడానికి యేసు ప్రభువు ప్రస్తావిస్తూ ఆమె తన జీవనమంతా ఇచ్చిందని చెప్పారు. అంటే ఒక రకంగా తన జీవితాన్నే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. మిగతా వారంతా తమకున్న సమృద్ధిలో నుండి కొంత దేవునికి ఇవ్వడం, తాము జీవించడానికి కొంత దాచుకున్నారు. అందుకనే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఆరులో సనుగుకొనుకయు బలవంతంగా కాకయు ప్రతి వాడును తమ హృదయములో నిశ్చయించును కొలిన ప్రకారము ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహంగా ఇచ్చువానిని ప్రేమించును. మనలో చాలామంది దేవునికి ఇచ్చే విషయంలో చాలా పిసినారితనం చేస్తూ ఉంటారు. మనకు ప్రాణమిచ్చి ఆరోగ్యమిచ్చి తెలివితేటలిచ్చిన దేవునికి మనము కానుకిచ్చే విషయంలో మన హృదయం ఎలా స్పందిస్తుందనేది దేవుడు చక్కగా పరీక్షిస్తాడు. ఈ సృష్టిలో సమస్తమును సృష్టించిన దేవుడు మన నుండి ధనము ఆశింపడు, కానీ నీ హృదయాన్ని బట్టి దేవునికి ఇవ్వాలని కోరుకుంటాడు. నీ సంపాదనలో దేవునికి ఇవ్వడానికి మనసు రాకపోతే జీవితాన్ని ఇవ్వడం జరుగుతుందా చెప్పండి? ద్వితీయోపదేశకాండం ముప్పై ఇరవైలో నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి అని చెప్తున్నారు. నీ ప్రాణమునకు మూలమైన దేవునికి నీ హృదయాన్ని ఇవ్వడానికి నువ్వు సిద్ధపడు, వెనక్కి తీయకు. ప్రార్థన.
ప్రభువా, మా ధనము మాత్రమే కాదు, మా సంపాదన మాత్రమే కాదయ్యా, మా జీవితాలు కూడా హేబేలు ఎలాగైతే అర్పణ చేసి ఇచ్చినప్పుడు ఆయన హృదయాన్ని, ఆయన బలిని అంగీకరించావో అటు రీతిగా మా సమర్పణను, మా హృదయాన్ని, మా జీవితాన్ని అంగీకరించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.